నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
ఈ రాశివారు ఆర్థిక వ్యవహారాల్లో చిక్కులు తొలగించుకుంటారు. మీ మంచితనమే మీకు తోడు నీడై ఉంటుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సన్నిహితులు, మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు కొంత పరిష్కరించుకుంటారు. కొత్త పనులు వేగంగా పూర్తి చేస్తారు. వ్యాపారానికి పెట్టుబడులు సమయానికి సమకూరుతాయి. మీరు ఇంతవరకు పడిన కష్టాలు తొలగిపోయే సమయం వచ్చేస్తుంది. మీ మిత్రుల నుంచి సహాయం అందుకుంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. ఇక వ్యాపారాలు, ఉద్యోగాలలో మంచి ఫలితాలుంటాయి. మీరు పట్టుదల, కృషితో ప్రయత్నం చేస్తే అఖండమైన విజయాలుంటాయి. మీ పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించండి. చక్కటి ఆలోచనలు వస్తాయి. పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. దైవానుగ్రహం ఉంటుంది. అభివృద్ధిని సాధిస్తారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. దానివల్ల మీ భవిష్యత్తులో మీకు చాలా బాగుంటుంది. బద్ధకాన్ని దరిచేరనివ్వకండి. ఈ రోజు మీకు చంద్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మంచి గాఢ నిద్ర తరువాత మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. చంద్రుడి అనుగ్రహం ఆత్మవిశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. ఈ రాశివారు అవసరంలో ఉన్న వారికి సాయం చేయడానికి వెనుకాడరు. అది మీ గౌరవాన్ని మరింత పెంచుతుంది. మీ జీవిత భాగస్వామితో మరి కాస్త రొమాంటిక్ సమయాన్ని గడుపుతారు. ఇద్దరూ మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటారు. ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవడం కానీ వినడం కానీ చెయ్యండి. ఈ రాశిలో ఉన్న కళారంగం వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ ఖర్చులు కొన్ని పెరుగుతాయి. ఇల్లు కొనడం కోసం బ్యాంకు రుణం అప్లై చేసిన వారికి బ్యాంకు రుణం మంజూరయ్యే సూచనలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు చేసే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చేపట్టిన పనులు కొంత ఆలస్యంగా పూర్తవుతాయి. కొత్త ఆదాయ మార్గం మీ ముందుకొస్తుంది. మీ పనుల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రేమ వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉత్సాహంతో ముందడుగు వేసి అనుకున్న పనులన్నీ సాధించాలి. బంధుమిత్రులను కలుస్తారు. మీ మనసులో ఉన్న బాధను వారితో పంచుకుంటారు. విద్యార్థులకు కీలక సమాచారం అందుతుంది. చాకచక్యంగా కొన్ని వివాదాల నుండి గట్టెక్కుతారు.
సోదరుల నుంచి ధనలాభం పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.